సక్సెస్లో మనం ఉండాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలండి, ఓకేనా? ఫస్ట్ హ్యాబిట్ వచ్చేసి clean with in the body, అంటే దేహాన్ని అంతర్గతంగా శుద్ధిగా ఉంచుకోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది రాసుకోండి మీరు. ఫస్ట్ ప్రతిరోజు మన దేహాన్ని అంతర్గతంగా శుద్ధిగా ఉంచుకోవాలండి. ఎలా శుద్ధిగా ఉంచుకోవాలి అంటే, ఈ శుద్ధి చేసే ప్రక్రియ మన అంతర్గతంగానే ఉందండి. ప్రాణశక్తి ఉంది ప్రతి ఒక్కరికి. సెల్ఫ్ హీలింగ్ అంటాం. మనకి ఇక్కడ దెబ్బ తగిలింది అనుకోండి, గాయం దానంతలో అదే మాని కొత్త చర్మం వస్తుంది కదా. అలా ప్రతిరోజు మన అంటే లైఫ్ స్టైల్ ఇష్యూస్, అంటే లైఫ్ స్టైల్ వల్ల వచ్చే చిన్న చిన్న లోపల రిపేర్స్ ఏవైతే ఉంటాయో ప్రతిరోజు వాటికి అవే రిపేర్ అయ్యే సిస్టమ్ ఒకటి భగవంతుడు మన దేహంలో ఉంచాడు. అది దానికి పేరు ప్రాణశక్తి అని పెట్టారు. ప్రాణశక్తి, ఓకేనా? దీనికి సమయం ఇవ్వాలి మనం ప్రతిరోజు, ప్రతి రాత్రి జరుగుతుంది ఇది. ఈ మెకానిజం అంటే రిపేరింగ్ మెకానిజం అంటే ఏ ప్రాబ్లం ఉండనివ్వండి, హెల్త్ సమస్యలు అంటే జీవన శైలి వల్ల వచ్చే ప్రతి ఒక్క ఆరోగ్య సమస్య ఈ ప్రాణశక్తి వల్ల రిపేర్ చేయబడుతుంది. దానికి సమయం ఇవ్వడం అనేది మన బాధ్యత ప్రతిరోజు. దీనికి సమయం ఇవ్వడం ఎలా అంటే మన పూర్వీకులందరూ ఈ నియమాన్ని పాటించారు. గూట్లో దీపం నోట్లో ముద్ద అన్నాం మనం. అంటే సన్సెట్ అవ్వకముందే మనం ఆహారం తినేయడం. 7 వరకు పెట్టుకోండి డిన్నర్. ఆ టైం వరకు మీరు డిన్నర్ చేసేస్తే గ్రెయిన్స్ అంటే వండిన ఏ ఆహారం అయినా అరగడానికి తీసుకునే సమయము 6 to 8 hours అండి. మీకు 6 గంటలకు 7 గంటలకు తిన్న ఆహారము అరగడానికి 2-3 అవుద్ది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఆ 6-7 అవర్స్ ఏదైతే ఉందో అది మీకు రిపేరింగ్ టైం. బాడీని లోపల ఏమన్నా రిపేర్స్ ఉంటే ఈ ప్రాణశక్తి అనేది దానికి అదే రిపేర్ చేస్తూ ఉంటుంది రోజు. ఇప్పుడు ఏమైందండి, మన లైఫ్ స్టైల్ వల్ల అందరము అంటే గ్రామాల్లో కూడా కరెంట్ వచ్చి 10 గంటలకు భోజనం చేస్తున్నారు అందరూ, అవునా? 10 గంటలకు 11 గంటలకు కూడా భోజనం చేసే వాళ్ళని చూస్తున్నాను నేను గ్రామాల్లో. హెవీ మీల్స్, మళ్ళీ నార్మల్ మీల్ కూడా కాదు, స్పైసీ ఫుడ్, అవసరమైతే ఇంకా జంతువు నుంచి వచ్చే మా ఆహారం కూడా తీసుకుంటారు ఆ టైంలో. అలా తీసుకొని అది అరగడానికి అయ్యే టైం 4 అవుతుంది మార్నింగ్. మళ్ళీ అందరికి సక్సెస్ కావాలిగా, మార్నింగే లేస్తున్నాం కదా 6కే, మరి ఎలా అవుతుంది రిపేర్? ప్రతిరోజు ఇదే అడవిడి. అందుకే ఈ జీవనశైలి సమస్యలు అన్నీ వస్తున్నాయి, సిక్ అవుతున్నాం మనం తెలియకుండానే. మనం సిక్ అయినా మనకే బాధ, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరు అయినా చూడలేం కదా. మన కాన్సన్ట్రేషన్ ఇటు డైవర్ట్ అవుతుందా లేదా? సక్సెస్ వైపు మనం వెళ్తున్నాం ప్రతిరోజు. ఈ కాన్సన్ట్రేషన్ హెల్త్ ఇష్యూస్ మీదకి రావద్దు అంటే ప్రతిరోజు ఆ ప్రాణశక్తికి టైం ఇవ్వాలండి. మొదటి హ్యాబిట్ ఏంటంటే ప్రతిరోజు ఆ మెకానిజానికి టైం ఇవ్వాలి మనం ప్రాణశక్తికి. డిన్నర్ ఎర్లీగా చేసేయండి, ఇది మొదటి habit. Eat your dinner by 7 PM, ఇది రాసుకోండి ప్రతిరోజు.
మేలుకో ఎర్లీ మార్నింగ్ అండి, అది కూడా ఉంది. నెక్స్ట్ చెప్తాను. 7 హ్యాబిట్స్లో ఫస్ట్ హ్యాబిట్ ఏంటంటే మన ప్రాణశక్తికి మనం సమయం ఇవ్వడం. సేమ్ ప్రకృతి వ్యవసాయం లాగానే భగవంతుడు ఆ భూమిలో ఉండే సూక్ష్మ పోషకాలను మొక్కకు అందించే ఆ బాధ్యత దేశీయ ఆవులో ఉన్న పేడలో ఉన్న బ్యాక్టీరియాకి ఇచ్చినట్టు మన దేహంలో ఉండే జీవనశైలి సమస్యలను ప్రతిరోజు రిపేర్ చేసే పని ఆ ప్రాణశక్తికి ఇచ్చాడు. దానికి టైం ఇస్తే సరిపోతుంది. సెకండ్ హ్యాబిట్కి వద్దామండి. ఇంకోటి దీనికి ఒకటి యాడ్ చేయొచ్చు ఫస్ట్ హ్యాబిట్లో. మీరు మార్నింగ్ లేవగానే జ్యూస్తో స్టార్ట్ చేయండి. ఏది ఒకటి, ఏది అవకాశం లేకపోతే కొబ్బరి నీళ్ళు తాగి కూడా మీరు డేని స్టార్ట్ చేయొచ్చు. 1 అవర్ తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ కూడా ఈ ఫ్రూట్స్ కానీ వెజ్జెస్ కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది. ఒకటేసారి మీరు గ్రెయిన్స్కి వెళ్ళిపోకుండా ఫ్రూట్స్తో స్టార్ట్ చేయడం బాగుంటుంది.
శివ, మీరు ఫస్ట్ హ్యాబిట్ని ఎలా మాస్టరీ చేశారో, అందులో వచ్చే డిఫికల్టీస్ ఏంటో చెప్పండి.
ఫస్ట్ హ్యాబిట్ ఏంటంటే మనం అంటే అధిక బరువు ఉన్న వాళ్ళు ఆ ఎక్సెసివ్ ఫ్యాట్ అంతా పోయి ఆ ఐడియల్ వెయిట్కి రావాలి అంటే వాళ్ళు తీసుకోవాల్సిన ఏంటంటే క్లెన్జింగ్ జ్యూసెస్ తీసుకోవాలి. యాష్ గార్డ్ జ్యూస్ కానీ ఏబీసీ జ్యూస్ కానీ ఇలాంటివి తీసుకుంటారు. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కష్టం అనుకున్నప్పుడు coconut water is best, ఈజీగా ఉంటుంది కదా. మనకు 50 రూపీస్ అరౌండ్ ఆ కాస్ట్లో దొరుకుతుంది. ఎవ్రీడే ఒక 5 to 6 ఇంట్లో పెట్టుకుంటే ఎవ్రీడే మార్నింగ్ అందుబాటులో ఉంటుంది. జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది అనుకుంటే టైం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఏబీసీ జ్యూస్, యాష్ గార్డ్ జ్యూస్ ఇలాంటివి తాగొచ్చు. First habit. ఇంకోటి డిన్నర్ చెప్పాను కదా, eat your dinner by 7 PM maximum. దానికోసం మనం కేటాయించాలి, ఆ టైం వరకు తినేటట్టుగా మనం పెట్టుకోవాలి షెడ్యూల్. అవ్వలేదు అంటే లేట్ అయింది, ఏదో పని మీద పోయాం, 8 9 10 అయ్యింది నైట్, అప్పుడు ఫ్రూట్స్ ఏదో ఒకే రకమైన ఫ్రూట్ తిని పడుకోవడం మేలండి. ఎందుకంటే ఫ్రూట్స్ డైజెస్ట్ అవ్వడానికి తీసుకునే టైం 2 to 3 hours అంతే. ఆ తర్వాత అంతా మీకు రిపేరీ వర్క్ అయిపోతుంది బాడీలో. ఆల్మోస్ట్ సిక్ అనేది ఉండదు నెక్స్ట్ డే. ఈ రెండు ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ డిన్నర్ ఎర్లీగా చేయడము, మార్నింగ్ జ్యూస్తో స్టార్ట్ చేయడం, ఇది ఫస్ట్ హ్యాబిట్ అండి. సెకండ్ హ్యాబిట్ వచ్చేసి LWPW అంటామండి. ఇది రాసుకోండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అందరికీ. ఇది నేను ఎక్కువ పాటిస్తాను, మిగతా అన్ని కొన్ని మిస్ అయినా కానీ ఇది ఎక్కువ పాటిస్తాను నేను. LWPW ఏంటంటే L is equal to living food తినాలండి, జీవం ఉన్న ఆహారం తినాలి. అంటే లైఫ్ కమ్స్ ఫ్రమ్ లైఫ్. అంటే డెడ్ ఫుడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్యాకేజ్ ఫుడ్ ఉందండి, సెల్ఫ్ లైఫ్ అంటే మనము సూపర్ మార్కెట్లలో కిరాణా షాపుల్లో కొనుక్కుంటాం కదా ఫుడ్, అక్కడ పెట్టుంటాయి 6 months 1 year నుంచి ఉంటాయి. ఆ ఫుడ్లో జీవం ఉందా అండి? ఇప్పుడు ఒక బనానా ఉంది, ఇక్కడ వదిలేద్దాం, 2 days తర్వాత అది ఏమవుతుంది, ఈవెన్చువల్లీ రాట్స్, అంటే అది ఖరాబ్ అయిపోతుంది, అవునా కదా? 2 to 3 days తర్వాత అది ఖరాబ్ అయిపోతుంది, అందులో జీవం ఉంది. అలాంటి ఆహారం తినాలి. జీవం లేని ఆహారం నుంచి జీవం రాదండి. Life comes from always life, ఓకేనా? మన ఫుడ్ అంటే లివింగ్ ఫుడ్ ఉండాలి. ఫ్రూట్స్ కానీ వెజ్జెస్ కానీ మన ఏవైనా కానీ జీవం లేని ఆహారం ఏది కూడా తినొద్దు. సెల్ఫ్ లైఫ్ కోసం అక్కడ సూపర్ మార్కెట్లో దొరికే ఫుడ్ కానీ, కిరాణా షాప్లో తీసుకుంటాం కదా, 6 months, 1 year, 2 years ఎప్పటి నుంచో ఉంటాయి ప్యాకేజ్ ఫుడ్ ఏదైనా కానీ. లివింగ్ ఫుడ్ తినాలండి. ప్లాంట్ బేస్డ్ అంటే మనం తినే ఆహారం ఏదైనా, ఇప్పుడు ఆవు ఉందండి ఇక్కడ పక్కల, దాని ఆహారం దానికి తెలిసి ఏం తినాలో. సింహం ఉంది, దాని ఆహారం దానికి తెలిసి ఏం తినాలో. మరి మనకెందుకు తెలియదు మన ఆహారం ఏంటి అనేది? క్లియర్గా మీకు యూట్యూబ్లో కొడితే అసలు మన ఆహారం ఏంటి అనేది క్లియర్గా ఉంది అక్కడ. మన ఆహారం ప్లాంట్స్ నుంచి రావాలి, నేలలో పండాలి. భూమిలో పండింది మన ఆహారం, చెట్ల నుంచి వచ్చింది, మొక్కల నుంచి వచ్చింది మన ఆహారం అండి. జంతువుల నుంచి వచ్చేది మన ఆహారం కాదండి. ఇది రెండోది. ఫస్ట్ లివింగ్ ఫుడ్ తినండి, జీవం ఉన్న ఆహారం తినాలి. జీవం దేంట్లో ఉందనేది సెర్చ్ చేయండి. జీవం లేని ఆహారం ఏంటనేది కూడా సెర్చ్ చేయండి, ఓకేనా? తర్వాత ప్లాంట్ బేస్డ్ అన్నాం. మన తినే ఆహారం అయితే భూమి నుంచి రావాలి, లేదంటే చెట్ల నుంచి రావాలి, జంతువు నుంచి రావద్దు తినే ఆహారం. ఇది మూడవది హోల్సమ్ అండి. అంటే హోల్సమ్, దాన్ని ఏమంటారు, రీఫైన్ చేయకుండా. బ్రాన్ ఉంటుంది కదా, ఇప్పుడు రైస్ ఉంది, రైస్ కాదు కదా మనకు వచ్చే వడ్లు వస్తాయి మనకి, దాన్ని పాలిష్ చేసి రైస్ ఇస్తున్నారు మనకి. దానివల్ల ఫైబర్ కంటెంట్ పోతుంది మనకి, పీచు పదార్థం అంటాం కదా, అది చాలా ఇంపార్టెంట్. ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫైబర్ని తీసేసి, ఎందుకు తీసేస్తున్నారు ఫైబర్ మరి అంటే సెల్ఫ్ లైఫ్ కోసం. ఇప్పుడు ఈరోజు అమ్మలేరు కదా మన వడ్లన్నీ కూడా, 2 years 3 years store చేసి అమ్ముకోవాలి కాబట్టి ఆ అమ్ముకునే ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంప్లీట్గా దాన్ని అది ఏమంటారు, పైన బ్రాన్ తీసేసి పాలిష్ చేసేసి వైట్ రైస్ పెడుతున్నారు. స్టోర్ ఉంటాయి కాబట్టి దాన్ని పురుగు కూడా పట్టట్లే, అందులో ఏం లేదు తినడానికి కాబట్టి పురుగు కూడా పట్టలే. కానీ మనం తింటాం దాన్ని, పురుగు కూడా తింటలేదు దాంట్లోని. ఇంట్లో బియ్యాన్ని పురుగు పడుతున్నాయని పట్టట్లేవు. అదే బ్రౌన్ రైస్ తెచ్చి పెట్టండి, సింగిల్ పాలిష్ ఒక పట్టు బియ్యం తెచ్చి పెట్టండి, పురుగు వచ్చేస్తాయి, పాడవుతాయి. దానికి మనము ఇవి అవి మన ఈ బూడిద వేపాకులు ఇవన్నీ వేసి మనం సేవ్ చేసుకోవాల్సి వస్తుంది దాంట్లోని. బ్రౌన్ రైస్ని ఒక పట్టు బియ్యాన్ని ఇట్లాంటి హోల్సమ్గా తినండి. కంప్లీట్ వైట్ ఫ్లోర్స్, తెల్లవి ఏవైనా కానీ పాలిష్ చేసినవి తినొద్దు, ఎలా వస్తే అలానే తినాలి. ఇప్పుడు మనం వడ్లు తినలేం కాబట్టి ఒక పట్టు బియ్యం అయితే తినగలుగుతాం కదా, బ్రౌన్ రైస్ తినగలుగుతాం. మిల్లెట్స్, జొన్నలు ఇవన్నీ కూడా ఏం పాలిష్ చేసి ఉండవు, ఎలా వచ్చినా అలా తినగలుగుతాం. రోటీస్ చేసుకోవచ్చు. ఇది ఇందులో ఫైబర్ ఉంటుంది, ఫైబర్ ఉన్న ఫుడ్ తినడం చాలా ఇంపార్టెంట్. హోల్సమ్ అయిపోయింది, లివింగ్ ఫుడ్ అయిపోయింది, ప్లాంట్ బేస్ అయిపోయింది, ఓకేనా? Water rich food. ఇప్పుడు 3 పూటల మనం గ్రెయిన్సే తింటే,
డైరీ అంటే పాలు వగైరా కాదా సార్?
చెప్తాను సార్, నెక్స్ట్ అది కూడా వస్తుంది. నెక్స్ట్ వాటర్ రిచ్ అండి, అంటే నీటి శాతం ఎక్కువ ఉన్న ఫుడ్ తినాలి. మన బాడీలో 75% వాటరే ఉంటుందని చెప్తారు, పర్సంటేజ్ తెలియదు, ఎక్కువ అయితే వాటరే ఉంటుందని చెప్తారు. మరి మనం డేలో తింటున్న ఫుడ్లో ఎంత పర్సెంట్ వాటర్ ఉంది? పొద్దున ఇడ్లీ దోశ, మధ్యాహ్నం రైస్, ఈవినింగ్ జవార్ రోటీ, బాజ్రా రోటీ ఇవి తింటాం మనం. అక్కడ వాటర్ రిచ్ ఎక్కడుందండి?
ప్రకృతి వ్యవసాయంలో 4 చక్రాలు ఎలాగో మనం తినే ఫుడ్లో కూడా ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. వాటర్ రిచ్ అంటే ఫ్రూట్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేయాలి. ఈ గ్రెయిన్స్ అనేది వాటర్ కంటెంట్ తక్కువ ఉన్నది లిమిటెడ్గా పెట్టుకోవాలి. అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది, ఎనర్జెటిక్ ఉంటారు. ఈ మన గట్ బ్యాక్టీరియా కంఫర్టబుల్ ఫీల్ ఉందనుకోండి, మైండ్ కంఫర్టబుల్ ఉంటుంది, క్రియేటివ్ థాట్స్ వస్తాయి డే అంతా మనకి. ఓకే, ఇవి 4 అండి. తర్వాత మెయిన్గా ఇప్పుడు సార్ అడిగిన క్వశ్చన్కి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇందాక చెప్పాను ప్లాంట్ బేస్డ్ అన్నాం, మిల్క్ ప్లాంట్ నుంచి రాదు కదండి. ఎందుకు మరి మిల్క్ వద్దంటున్నాము అంటే సోర్స్ బాగాలేదు. మీ సోర్స్ బాగుందనుకోండి, మీ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో మీకు తెలిసి ఉంటే, ఆ పాలు తీసే యజమాని దాన్ని ఎలా చూసుకుంటున్నాడని మీకు తెలిసి ఉంటే ఆ పాలు తాగండి. ఓకేనా? అక్కడికి వెళ్ళండి, మీ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ప్యాకేజ్ నుంచి వస్తున్నాయా, డైరీ నుంచి వస్తున్నాయా, లేదా హోమ్ డెలివరీ ఇస్తున్నారా, పక్కా ఇంటి వాళ్ళు సైజ్ చేస్తే మాకు కూడా వేయండి ఒక ప్యాకెట్ అని మీరు చెప్పారా? వెళ్ళి చూడండి, ఆ సోర్స్ చూడండి, విజిట్ చేయండి. అవి ప్రేమగా పెంచబడుతున్నాయా, లేదంటే అసలు అవి ఇయ్యలేని పరిస్థితిలో కూడా ఇంకొక ఇంజెక్షన్ వేసి పాలు తీస్తున్నారా? ఓకేనా? అలాంటి అంటే అంత బాధ నుంచి వచ్చిన పాలు మనకు ఆరోగ్యాన్ని ఇవ్వవండి. అందుకని సోర్స్ అనేది చెక్ చేసుకోమని చెప్తాం మేము, తాగొద్దని చెప్పము, సోర్స్ చెక్ చేసుకోమని చెప్తాం. ఇంకొకటి ఇప్పుడు ఇంకొకటి మీరు నోట్ చేసుకోండి, యూట్యూబ్లో గేమ్ చేంజర్స్ అని ఒకటి వీడియో ఉందండి, 1 hour movie short film అది చూడండి, మీకు ఈ విషయాలన్నీ దాంట్లో ఉంటాయి. గేమ్ చేంజర్స్ రాసుకోండి, గేమ్ చేంజర్స్ యూట్యూబ్లో. మన ఇండియాలో హై ప్రొఫెషనల్ ప్లేయర్స్ అంటే అన్ని గేమ్స్ ఆడే ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఉన్నారు కదా, వీళ్ళంతా ఎందుకు ఆ డైట్ని మెయింటైన్ చేస్తున్నారు, ఎవరెవరు ఉన్నారు ఆ గేమ్ చేంజర్స్లో అనేది మీరు చూడండి ఒకసారి. హై వెయిట్ లిఫ్టర్ దగ్గర నుంచి హై క్రికెట్ ప్లేయర్ దగ్గర నుంచి ఫుట్బాల్ ప్లేయర్ వరకు అందరూ దాంట్లో కలిసి ఆ షార్ట్ ఫిలిం చేశారు గేమ్ చేంజర్స్. దాన్ని చూడండి. సెకండ్ హ్యాబిట్ అయిపోయిందండి. సెకండ్ హ్యాబిట్స్లో 4 పాయింట్స్ కవర్ చేస్తాం. Third habit sleep like a baby అండి. బేబీ పడుకుంటే మనము మంచం ఆరబయట పండబెట్టాం ఎండాకాలం, ఇంట్లో తీసుకుపోయి ఎత్తుకుపోయి పడుకోబెట్టినా కానీ ఆమెకు తెలియదు ఎప్పుడు తీసుకొచ్చారని చెప్పి. అంత డీప్ స్లీప్ ఉంటుంది బేబీకి. మనకుందా ఇప్పుడు డీప్ స్లీప్? లైట్ వేస్తేనే లేస్తారు, లైట్ బంద్ చేయని అరుస్తారు. అంటే డీప్ స్లీప్ లేదండి. ఎందుకు లేదు అంటే మనం పడుకునే టైం అనేది మారిపోయింది. ఇందాక ప్రాణశక్తి ఉంది, బాడీ అంతా రిపేరింగ్ మెకానిజం బాడీలోనే ఉంది అని చెప్పాను కదా. బ్రెయిన్కి కూడా రిపేరింగ్ టైం అనేది ఉందండి. ఇది మెన్షన్ చేసుకోండి. ఇది మన బ్రెయిన్ ఒక డేలో ఇన్ని మాటలు వింటున్నారు మీరు, ఇంత నాలెడ్జ్ తీసుకుంటున్నారు, ఇన్ని ఆలోచనలు చేస్తున్నారు, మరి దానికి కూడా రెస్ట్ అనేది కావాలి కదండి బ్రెయిన్కి కూడా. దీనికి రెస్టింగ్ టైం ఏంటి? 10 to 2 రాసుకోండి. ఈ 4 hours ప్రతి ఒక్కరి బ్రెయిన్ రిపేర్ అవుతుంది. దాన్ని దాన్ని రిఫ్రెష్ చేసుకొని మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్ మనము డీమార్ట్కి వెళ్తామండి, అన్నీ తీస్తాం సామాన్లు అన్నీ చిందరబందరగా పడేస్తాం. నైట్ 10:30కి షట్ డౌన్ చేసిన తర్వాత అన్నీ లోపల వాళ్ళు సెట్ చేసుకుంటారు కదా. సేమ్ బ్రెయిన్ కూడా ఇవన్నీ థాట్స్, మాటలు, ఇన్ఫర్మేషను, ఇందులో అన్వాంటెడ్ ఎన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎన్ని గుర్తుపెట్టుకోవద్దు, డిలీట్ చేసి దాన్ని ఫిక్స్ చేసుకునే టైము 10 to 2. ఈ టైంలో డీప్ స్లీప్లో ఎంతమంది ఉంటున్నాం? 10కి ఫుడ్ తింటే బాడీ అయితే డైజెస్ట్ చేస్తుంది, లేకపోతే రిపేర్ చేస్తుంది. మరి డైజెస్టివ్ పని పెడుతున్నామా, రిపేర్ పని పెడుతున్నామా? డైజెస్టివ్ పనే పెడుతున్నాం అందరం. రిపేర్ టైం ఇవ్వట్లేదు, బ్రెయిన్కి ఇవ్వట్లేదు, బాడీకి ఇవ్వట్లేదు. ఈ 10 to 2 అనేది బ్రెయిన్కి రిపేర్ టైం అండి. అంటే షట్ డౌన్ చేయాలి యాజ్ వెల్ యాజ్, అంటే వీలైనంత తొందరగా బ్రెయిన్ని నిద్రలోకి జారుకోవాలి. మనం 7కు డిన్నర్ చేసామంటే వీలైనంత తొందరగా నిద్రలోకి జారుకునేటట్టు మనం విన్ డౌన్ రొటీన్ అనేది పెట్టుకోవాలి. బుక్స్ చదవడమా, మెడిటేషన్ చేయడమా, ఒక 10 పేజీలు భగవద్గీత చదవడమా, ఇలాంటివి పెట్టుకుంటే ఆటోమేటిక్గా డీప్ స్లీప్ ఉంటుందండి. మీకు ఏం థాట్స్ ఏం రన్ అవ్వవు. 9కి పడుకున్నారనుకోండి, 10కి డీప్ స్లీప్కి వెళ్తాం కదా. మీరు
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
త్వరగా పడుకోవడం అనేది ఒక అంశము. రెండోది నిద్ర లేవడం. వేకువనే మెలుకోవడం అనేది అంటే విజయవంతులైన వ్యక్తుల మొదటి హ్యాబిట్ ఇది. Wake up early. ఇది బ్రహ్మ ముహూర్తం అంటామండి. బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మ ఎవరు? క్రియేటర్ కదా. Creators time. ఈ టైంలో లేచిన వాళ్ళు ఆటోమేటిక్గా క్రియేటివ్ థింగ్సే చేస్తారండి. క్రియేటర్స్ టైము బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మ క్రియేటర్. క్రియేటర్స్ టైంలో ఎవరైతే లేస్తారో వాళ్ళు క్రియేటివ్గానే ఉంటారు ఆటోమేటిక్గా. ఓకేనా? 5 గంటలకు లేస్తే మన లోపల 4 సామ్రాజ్యాలు ఉంటాయండి. ఇవి నాలుగిటిని ప్రతిరోజు ట్రైన్ చేయాలి మనం. ఓకేనా? ఈ టైంలో ట్రైన్ చేయాలి. ఆ డే అంతా వాటి పట్ల మన కంట్రోల్లో ఉంటుంది. ఫిజికల్ స్టేట్, ఎమోషనల్ స్టేట్. ఓకేనా? ఫిజికల్ స్టేట్ అంటే ఏంటండి? భౌతిక స్థితి. దాన్ని అంటే ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం, యోగా చేయడము, జిమ్ చేయడం, ఏదైనా చేయండి. ఒక 30 minutes, 20 minutes ఎంత టైం అయినా చేయండి. ఆ సామ్రాజ్యం పట్ల మీరు కొంత ట్రైన్ చేసినట్టే కదా, దాన్ని విన్ అయ్యారు పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో క్రియేటర్స్ టైంలో. Second state emotional state. మనము డే అంతా ఎమోషనల్గానే డిసిషన్స్ తీసుకుంటామండి. ప్లెజెంట్గా ఉన్నప్పుడు కరెక్ట్గా డిసిషన్స్ తీసుకుంటాం. మరి దాన్ని ఎప్పుడు ట్రైన్ చేస్తున్నాము? ఆ టైంలోనే ట్రైన్ చేయాలి. 20 minutes 30 minutes meditation చేయడము మన ఎమోషనల్ స్టేట్ని జీరో చేస్తాం. సార్ అన్నారు కదా, ఆ స్టేట్లోకి వెళ్ళిపోతాం మనం. సత్యము ధర్మం గురించి ఎప్పుడు ఆలోచిస్తామండి డేలో? ఇంత బిజీ డేలో 20 minutes అన్న దాని మీద కూర్చుంటే ఆటోమేటిక్గా వస్తుంది. సోల్ స్టేట్, ఆత్మ స్టేట్, గాడ్, ఆయనతో కనెక్ట్ అవ్వడానికి అది బెస్ట్ టైం అండి. అందరికీ అంటే ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ పవిత్ర గ్రంథాలు ఉంటాయి. దాన్ని కాసేపు చదువుకోవడానికి బెస్ట్ టైం అదే అంటాను నేను. 2 పేజీలు కానీ 10 పేజీలు కానీ సోల్ స్టేట్ కూడా డెవలప్ అవుతుంది అక్కడ. ఎమోషనల్ స్టేట్ అయిపోయింది, సోల్ స్టేట్ అయిపోయింది, ఫిజికల్ స్టేట్ అయిపోయింది.
ఇంకొక స్టేట్ ఉంది, మెంటల్ స్టేట్, మానసిక స్థితి. ఇది డెవలప్ కావాలంటే బుక్స్ చదవడం అండి. రీడింగ్ కూడా చదవడానికి అనువైన సమయం అదే అండి. ఈ 4 ప్రయోజనాలు ఉన్నాయి మనము క్రియేటర్స్ టైంలో లేవడం వల్ల. ప్రతిరోజు ఈ 4 సామ్రాజ్యాలని మనం ట్రైన్ చేస్తూ వస్తే ఆటోమేటిక్గా మనము అన్బిలీవబుల్ పర్సన్గా మారుతామండి. సత్యము ధర్మము సార్ అన్నట్టు చిట్కా వేసినంత పనిలో అయిపోతాయి. ఈ ఒక్క అలవాటుతోటి డేలో ఉన్న మంచి అలవాట్లన్నీ లైన్లోకి వచ్చేస్తాయి. ఉదయమే నిద్ర లేవడం అనేది ఒక మౌంటైన్ని లేపి అవతలేసినంత పని. మిగతా అన్నీ ఈజీ. ఇంకా డేలో లేవగానే ఈ 4 సామ్రాజ్యాలని మనం ట్రైన్ చేస్తున్నాం ప్రతిరోజు. రీడింగ్ చేస్తున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఒక 20 minutes 30 minutes yoga చేస్తున్నాము, ఏదో ఒకటి వాకింగ్, జస్ట్ వాకింగ్ చేసినా సరిపోతుందండి. ఓకే, ఈ 4 కొద్దిసేపు సుప్రీం పవర్ తోటి కాన్షియస్లో ఉండడం, సోల్ స్టేట్ అది కూడా అయిపోతుంది. ఎమోషనల్ స్టేట్ 20 minutes అనే మనం మెడిటేషన్ చేస్తే సరిపోతుందండి. ఇది third habit. Fourth habit moment అండి. Movement is not obligation, this is celebration. అంటే కదలిక అనేది మనకు ఆబ్లిగేషన్, కష్టం అవ్వద్దండి ఎప్పుడైనా. అది మనకు సెలబ్రేషన్ అవ్వాలి. బాడీకి సెలబ్రేట్ చేసుకోవాలి కదలడాన్ని మనం డేలో. ఈ పాయింట్ మెన్షన్ చేసుకోండి. ఆల్వేస్ ఇప్పుడు మనం ఎప్పుడు కూర్చొని ఉంటున్నాం కదా చైర్లో. New smoking habit of India chair. రోజుకు 4 సిగరెట్లు తాగే వాళ్ళకి ఏమవుతుందండి? అది కూడా అన్హెల్దీయే కదా. కూర్చొని ఉండడం కూడా అంతే అన్హెల్దీ. అంటే మన డేలో మూమెంట్లో ఉండడానికి ట్రై చేయాలి ఏదో ఒక రకంగా. గార్డెన్లో చెట్లకు నీళ్ళు పోవడం కూడా మూమెంటే అండి. చిన్న చిన్న మూమెంట్స్ ఇంప్రూవ్ చేస్తూ ఉండాలి మూమెంట్. ఇంకా చేయగలిగిన వాళ్ళు వాకింగ్, ఇంకా చేయగలిగిన వాళ్ళు రన్నింగ్, ఇంకా చేయగలిగిన వాళ్ళు జిమ్, ఇలాంటివి, యోగా. ఎంతో మూమెంట్కి అనేది ఖచ్చితంగా టైం ఇవ్వాలండి. అంటే మన బాడీ మూమెంట్ ఏంటంటే what your body is capable of, మన బాడీ చేయగల సామర్థ్యానికి అది సూచిక అండి మూమెంట్ అనేది. అది ఫోర్త్ హ్యాబిట్. ఇంకా 3 హ్యాబిట్స్ ఉన్నాయి. రిలేషన్షిప్స్ ఒకటి, పర్పస్ ఒకటి, సెవెంత్ హ్యాబిట్ వచ్చేసి సరెండర్నెస్. ఈ 3 సారి చెప్తారు. ఈ ఫస్ట్ 4 హ్యాబిట్స్ నేను 2 years నుంచి అన్నీ నేను పాటిస్తున్నాను. అయితే ఇప్పుడు నా లైఫ్లో ఇవి ఎందుకు పాటించాను, ఏమేమి బెనిఫిట్స్ పొందాను, నా ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా కొద్దిగా చెప్తాను 5 minutesలో మీకు. ఫస్ట్ టీనేజ్లో అండి, ఫేస్లో పింపుల్స్ రావడం, డర్మటాలజిస్ట్ దగ్గర పోవడం, consultation fee 500 to 1000, examination ఉంటుంది కదా, ఆ టెస్ట్, ఈ బ్లడ్ టెస్ట్, ఆ బ్లడ్ టెస్ట్ 2000 రూపాయలు. మెడిసిన్స్ ఉంటాయి కదా ఒక 1 మంత్కి రాయడానికి 4,000 to 5,000 rupees. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మంత్లీ 6-7 వేలు ఒక చిన్నదానికి ఎవరు కేటాయిస్తారండి?
ఓకేనా? సెకండ్, అప్పుడే వైట్ హెయిర్ స్టార్ట్ అయింది. సరే ఏంటి అని దాన్ని కూడా డర్మటాలజిస్టే కదా ట్రీట్ చేసేది. హెయిర్ సీరము ఇవి వాడాలి అవి వాడాలని చెప్పారు. నేను చెప్పా, నేను వచ్చి ఇంటికి వచ్చి డిసైడ్ అయ్యి ఇవన్నీ ఏమొద్దని చెప్పా. ఇవన్నీ ఏమొద్దు మనకి, ఇంత కాస్ట్ పెట్టి ఒక్కదానికి 6,000 రూపాయలు, మరి మిగతా దానికి 6,000, ఎన్ని ఉన్నాయి మనకు? లైఫ్ స్టైల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు థైరాయిడ్, పీసీఓడి రకరకాలు ఉంటాయి, పేర్లు అన్నీ నాకు తెలియదు కానీ అన్ని లైఫ్ స్టైల్ ఇష్యూసే. అన్నిటికీ డాక్టర్ ఉన్నాడు, అన్నిటికీ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది, అన్నిటికీ ఎగ్జామినేషన్ చేయాలి కంపల్సరీ. ఎగ్జామినేషన్ చేయండి ఏ మెడిసిన్ ఇవ్వాలో వాళ్ళు ఫస్టే ఇవ్వరు. Second 3,000 to 4,000 rupees. Normal salary ఉన్న పర్సన్ 5 నుంచి 10,000 రూపాయలు దీన్ని ఖర్చు పెట్టాలంటే ఒక మంత్కే బర్డెన్ లాగా అనిపిస్తుంది. ప్రతి మంత్ చేయాలంటే 6 మంత్స్ కోర్స్ అంటారు. 990 రూపీస్లో నాకు జవాబు దొరికిందండి వీటన్నిటికీ. 990 రూపీస్ సాత్విక్ మూమెంట్ మళ్ళీ ఒకసారి రాసుకోండి. వీళ్ళ యూట్యూబ్లో 21 days ultimate health challenge అని చెప్పి జాయిన్ అయ్యాను. 21 డేస్ వాళ్ళ నాలెడ్జ్ అంతా ఇదే, వాళ్ళు చెప్పింది ఇదంతా. తెలుగులో లేదు, ఇంగ్లీష్ హిందీలో ఉంది. తెలుగులో పాటించిన వాడిగా నేను చెప్పాలని చెప్పి సార్ చెప్తే నేను చెప్తున్నాను ఇవన్నీ. ఇప్పటి వరకు ఈ గడిచిన 2 ఇయర్స్ నుంచి ఏ రోజు కూడా ఒక సింగిల్ మెడిసిన్ నేను వేసుకోలేదు, ఒక్కరోజు కూడా సిక్ అవ్వలేదు. నా వైట్ హెయిర్ 40% ఉండే నాకు white hair complete black hair ఉంది ఇప్పుడు నాకు. Complete black hair,
black black అయిపోయింది.
complete black అయిపోయింది హెయిర్ న్యాచురల్గా. వైట్ హెయిర్ 40% ఉండే. అక్కడక్కడ ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే చిన్న ఏజ్లో వైట్ హెయిర్ రావడం. మెయిన్ చాలామంది చూస్తున్నాను ప్యాకెట్లో కలర్స్ కొనుక్కొని వేసుకుంటున్నారండి. ఎంత దౌర్భాగ్యం అండి. క్యాన్సర్కి అది కారణం కాదంటారు ఆ కెమికల్స్. చెప్తున్నాను కదా, చాలామంది మహిళలు వేసుకుంటే బాధ అనిపిస్తున్నది. అంటే ఆ నాలెడ్జ్, ఈ నాలెడ్జ్ వాళ్ళందరికీ రీచ్ అవ్వాలని నా తాపత్రయం. ఈ నాలెడ్జ్ వాళ్ళకి కావాలండి. వాళ్ళకి తెలియదు, ఆ ప్యాకెట్స్ తెచ్చుకుంటున్నారు వేస్తున్నారు, దానివల్ల తర్వాత వచ్చే పర్యవసనాలు ఏంటనేది వాళ్ళకి ఐడియా లేదు యాక్చువల్లీ. ఈ నాలెడ్జ్ అంతా షేర్ చేస్తే ఆ పరిస్థితి ఉండదు కదండి. ఒక్క రూపాయి కూడా మన కష్టపడి సంపాదించిన డబ్బులు దీనికి పెట్టకూడదండి మెడిసిన్స్కి. అనుకోకుండా వచ్చే వాటికి ఓకే, కానీ లైఫ్ స్టైల్ ఇష్యూస్ వల్ల పెట్టకూడదండి. అది చాలా బాధాకరం. ఎంత కష్టపడితే వస్తున్నాయండి డబ్బులు, ప్రతి ఒక్కటి బాధనే. అనుకోకుండా జరిగేవి అది జరుగుతుంటాయి, యాక్సిడెంటల్గా జరిగే థింగ్స్ చాలా ఉంటాయి కదండి. ఏముండవు అంత సత్యము ధర్మం మీద ఉంటే అవి కూడా ఏముండవు, కానీ <laughs> సత్యము ధర్మం మీద ఉంటే అవి కూడా ఏముండవు. మన చేతులతోటి అంటే ఆ విషయాల పట్ల మనకు కరెక్ట్గా అవేర్నెస్ లేకపోవడం వల్ల మన జేబుల నుంచి డబ్బులు అక్కడ పోవడం నాకు ఇష్టం లేదండి. ఈ నాలెడ్జ్ అందరికీ ఉండాలి ఖచ్చితంగా. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకి ఆ 21 డేస్ వర్క్షాప్ అటెండ్ చేయించండి. నేను సార్ కూడా అటెండ్ చేయించాను. నేను ప్రతి ఒక్కరు నాకు ఎవరు కలిసినా నేను అది అటెండ్ అవ్వమని చెప్తాను. ఆ నాలెడ్జ్ అందరికీ షేర్ చేస్తాను ఖచ్చితంగా. అంత బాగుంది. ఈ ప్రకృతి వ్యవసాయానికి నేను ఎలా రిలేట్ అయినా చెప్తాను. నేను 2 ఇయర్స్ నుంచి అన్నీ పాటిస్తున్నాను, అంతా బెనిఫిట్స్ ఉన్నాయి, బాగుంది. Vijaya Ram గారి వీడియోస్ చూశాను యూట్యూబ్లో. ఆ సార్ మాటలతో తెలిసింది అసలు అంటే మనం తినే ఫుడ్ అంటే ఎలా వస్తుంది. అంతకుముందు నాకు తెలియదు. మాకు వ్యవసాయ పొలం లేదు, నేను వ్యవసాయం చేయలేదు ఎప్పుడు.
అప్పటి వరకు ఆ సోర్స్ తెలియదు. అంటే ప్లాంట్ బేస్డ్ ఫుడ్ తింటున్నాము, భూమిలో పండిందే తింటున్నాము, కానీ ఇది మందులేసి పండిస్తున్నారు అనే విషయం Vijaya Ram సార్ వీడియోలు చూసే వరకు తెలియదు నాకు. తర్వాత అక్కడికి వెళ్ళాను, ఆ బుక్స్ అనేది చదివాను. మహారాష్ట్ర కూడా వెళ్ళాం, సార్ దగ్గర వర్క్షాప్స్, ఎన్ని వర్క్షాప్స్ ఉన్నాయో అన్ని అటెండ్ అయ్యామండి. పొలం తీసుకున్నాం, వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసాం. సార్ పరిచయం అయ్యారు, ఇంకా డైనమిక్గా చేస్తున్నాం వ్యవసాయం ఇప్పుడు. దాని విషయాల్లో ప్రకృతి వ్యవసాయం విషయంలో కూడా నా నాలెడ్జ్ అంతా షేర్ చేస్తానండి. Thank you అవకాశం ఇచ్చినందుకు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.